Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని ప్రకటించడం జరిగిందన్నమాట. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి విధి విధానాలు అయితే నిన్ననే ఖరారు చేయడం జరిగింది. ఇక మనకు ఈ ఖరారు చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతులకు మాత్రమే రుణమాఫీ వర్తిస్తుందని, అలాగే 2 లక్షల రూపాయల పైన ఉన్నా కూడా రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇది నిజంగా రైతులందరికీ కూడా ఊరట కలిగించే ప్రకటన చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది రైతులైతే 2 లక్షల పైన అయితే రుణాలు తీసుకున్నారు, వారికి కూడా రుణమాఫీ వర్తిస్తామని చెప్పడం ఆనందదాయకమని రైతులందరూ కూడా చెబుతూ ఉన్నారు. ఇక అంతేకాకుండా మనకు చాలా వరకు కూడా గత ప్రభుత్వం ఇచ్చినట్టు కాకుండా మనకు రూల్స్ అన్ని కూడా ఎత్తివేశారండి. ఇక కేవలం ఒక్క ఈ పని చేసిన వారికి మాత్రమే rythu runamafi వర్తించదని, మిగిలిన వారందరికీ కూడా యథావిధిగా రైతు రుణమాఫీని వర్తింపజేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది మనకు పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఇక రైతులకు ఎప్పటి నుంచి రుణమాఫీ మొదలవుతుంది, ఎవరికి rythu runamafi డబ్బులు వేయరు, ఇక ఎవరికి rythu runamafi డబ్బులు వస్తుంది అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా క్యూఆర్ కోడ్, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత డబ్బులను అయితే పంపించండి మనకు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఎన్నో రకాలుగా ఎంతో మందికి మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎంతో డబ్బులు అనేది మీరు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు అనవసరంగా. మీ పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్లకు కానీ, బర్త్డేలకు కానీ ఇలా రకరకాలుగా చాలా డబ్బులను అయితే దుబారా చేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వారికి తప్పకుండా హెల్ప్ చేయండి. ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు ప్రతి ఒక్కరు కూడా స్కాన్ చేసి 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రండి. ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది వేస్ట్గా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొంత భాగాన్ని మీరు నాలాంటి వారికి సహాయం చేయడానికి ఉపయోగిస్తారని ఆశిస్తున్నాను. ఇక మీ సహాయం కోసం నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మీరందరూ కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడాలి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలా మంది కొంచెం కొంచెం చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారం అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోను వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఈ లింక్ అనేది మీరు వారికి కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త పథకాలను అయితే తీసుకొస్తుంది. ఇక ఆయన ప్రకటించినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఈ 6 గ్యారంటీలను అమలు చేయడానికి కూడా మనకు విధి విధానాలు ఖరారు చేశారు. కాబట్టి ఇలాంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ నోటిఫికేషన్ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎవరి సహాయం లేకుండా మీ ఫోన్లోనే మీరు మెసేజ్ రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ తెలుసుకోవడం జరుగుతుందండి. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే QR code scan చేసి సహాయం చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనకు రుణమాఫీ 2 లక్షల రూపాయలను రుణాలను మాఫీ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈ హామీని అమలు చేయడానికి నిన్నటి రోజున విధి విధానాలు అయితే ఖరారు చేశారు. ఇందులో భాగంగా రైతులకు ఉన్నటువంటి డౌట్లన్నీ కూడా క్లియర్ అయితే చేయడం జరిగింది. ఇక ప్రతి రైతుకు కూడా రుణమాఫీ అనేది చేస్తామని, ఈ రుణమాఫీ అనేది చిన్న సంఖ్య నుంచి అంటే మనకు తక్కువ అమౌంట్ ఎవరైతే తీసుకున్నారో ఆ రైతులకు ముందుగా డబ్బులు అయితే వేస్తారండి. తర్వాత దానికంటే ఎక్కువ అంటే మీరు ముఖ్యంగా 50,000 రూపాయల రుణం తీసుకున్నారనుకోండి, 50,000 కంటే తక్కువ 25,000 కనుక తీసుకుని ఉంటే 25,000 వారికి ముందుగా చేస్తారు. తర్వాత 50,000 వారికి చేస్తారు. తర్వాత 1,00,000 రూపాయల వారికి, తర్వాత 1,50,000 వారికి, తర్వాత 2 లక్షల రూపాయల వారికి కూడా మనకు రుణాలను మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. అంతేకాకుండా మనకి రుణమాఫీ ప్రక్రియను 3 విడతల్లో చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక రుణమాఫీ అనేది ఆగస్టు 15 లోపు పూర్తి స్థాయిలో రుణమాఫీని చేయడానికి అవకాశం ఉంటుందని, ఆలోపు 15వ తేదీలోపు అంటే 15 ఆగస్టు లోపు తప్పకుండా రుణమాఫీని పూర్తి చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక అన్ని పథకాలకు చూసుకుంటే మన తెలంగాణలో రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు రుణమాఫీకి మాత్రం రేషన్ కార్డును అయితే పక్కన పెట్టేయడం జరిగింది. ఇక రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా మీకు లోన్ తీసుకుని ఉంటే చాలండి, మీకు రుణమాఫీ అనేది వర్తిస్తుంది. అంతేకాకుండా డిసెంబర్ 9 లోపు, 9/2023 లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి మాత్రమే ఈ rythu runamafi వర్తిస్తుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఇక దీంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇంతవరకు కూడా మనకు గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ rythu runamafi కోసం దరఖాస్తు అంటే rythu runamafi పొందలేదనుకుంటే అటువంటి వారికి కూడా rythu runamafi వర్తిస్తుందని. ఇక rythu runamafi అకౌంట్ ఏదైతే ఉందో ఆ rythu runamafi అకౌంట్ను మీరందరూ కూడా ఒకసారి జాగ్రత్తగా చెక్ చేసుకోవాలని, ఇక డబ్బులు మొదలు పెడతామని అంటే డబ్బులు పంపిణీ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి rythu runamafi బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అంటే లావాదేవీలు జరిగాయా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే అకౌంట్లో డబ్బులు పడతాయి కాబట్టి అకౌంట్ అనేది ఇంపార్టెంట్. ఒకవేళ మీ అకౌంట్ కనుక సక్రమంగా లేకపోతే మీ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వానికి తిరిగి రిటర్న్ వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ విధమైనటువంటి దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇక డిసెంబర్ 9, 2023 లోపు 2 లక్షలు ఎవరైతే తీసుకున్నారో వారికి వెంటనే రుణమాఫీ అనేది అమలవుతుంది. ఇక 2 లక్షల పైన అంటే 2,50,000 కానీ 2,75,000 కానీ 3 లక్షలు కానీ ఇలా ఎంతైతే తీసుకున్నారో వారికి కూడా రుణమాఫీ వర్తిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది నిజంగా మనకు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది పెద్దగా రైతులకు కలిసి వచ్చే అంశము. ఎందుకంటే చాలా మంది ఏంటంటే 2 లక్షల పైన వారు వ్యవసాయానికి పెట్టుబడి కోసమో లేకపోతే వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి ఇలా రకరకాలుగా మనకు లోన్లు అయితే తీసుకుని ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో 2 లక్షలకు పైగా ఎవరైతే రుణాలు తీసుకున్నా కూడా వారికి కూడా అంటే ఆ పై అమౌంట్ ఏదైతే ఉందో 50,000 కానీ 70,000 కానీ అంటే 2,75,000 2,50,000 ఏదైతే ఉందో ఆ పై అమౌంట్ కనుక మీరు బ్యాంక్ అనేది కట్టేస్తే మీకు తర్వాత 2 లక్షల రూపాయలు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకే వేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారనమాట. ఇక దీంతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వీరికి మాత్రానికే రుణమాఫీ వర్తించదని కూడా ఆయన కీలక ప్రకటన చేశారు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో అంటే ఆదాయానికి మించి మీరు డబ్బులు సంపాదిస్తున్నారో వారందరికీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారందరికీ కూడా ఈ rythu runamafi వర్తించదని చెప్పడం జరిగింది. ఇక ఆదాయం తక్కువగా ఉన్నా కూడా రైతులు వారి పిల్లలను చదివించుకోవడానికో మరోదానికో అవసరాల కోసం అయితే ఆదాయ పన్ను కడుతూ లోన్లు అయితే తీసుకోవడం జరిగింది. ఎటువంటి వారికి rythu runamafi కింద మినహాయింపు ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అలాగే చిన్న ఉద్యోగులుగా ఉండి ప్రభుత్వ ఉద్యోగులుగా రుణాలు తీసుకుని ఉన్నారో వారికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రుణమాఫీ వర్తిస్తుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. కాబట్టి ఓన్లీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారికి మాత్రమే రుణమాఫీ వర్తించదండి, మిగిలిన వారందరికీ కూడా రుణమాఫీ అనేది వర్తిస్తుంది. గతంలో మనకు రైతు రుణమాఫీని మనకు కొంచెం వరకే చేయడం జరిగింది, అంటే 50,000 రూపాయల వరకే కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అలా కాదండి, పూర్తి స్థాయిలో 2 లక్షల రూపాయల వరకు కూడా 15 ఆగస్టు లోపు అంటే దాదాపు నెల రోజుల్లోపే పూర్తి స్థాయిలో రుణమాఫీని విడుదల చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది ప్రస్తుతానికి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఉచితంగా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా సహాయం చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎన్నో రకాలుగా ఎంతో మందికి హెల్ప్ చేస్తుంటారు. దయచేసి మనకు కూడా హెల్ప్ చేయండి, మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. వీడియోను లైక్ చేసి వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే పంపించండి.